Nizamabad జిల్లా కొట్టగల్లి ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. పిల్లలకు అందుతున్న పౌష్టికాహారం, ఆడిట్ వివరాలపై ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీతో పాటు legal metrology, sanitation, food inspector, pay and account శాఖలతో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. హాస్టల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందులు, వసతులపై ఆరా తీస్తున్నారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ కి ముందే హాస్టల్లో సోదాలు చేపట్టారు. ఫుడ్ కి సంబంధించిన కొన్నింటిని సీజ్ చేసి ల్యాబ్కు పంపనున్నారు. నిజామాబాద్ జిల్లా కొట్టగల్లి ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. పిల్లలకు అందుతున్న పౌష్టికాహారం, ఆడిట్ వివరాలపై ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఏసీబీతో పాటు legal metrology, sanitation, food inspector, pay and account శాఖలతో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. హాస్టల్లో పిల్లలు పడుతున్న ఇబ్బందులు, వసతులపై ఆరా తీస్తున్నారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ కి ముందే హాస్టల్లో సోదాలు చేపట్టారు. ఫుడ్ కి సంబంధించిన కొన్నింటిని సీజ్ చేసి ల్యాబ్కు పంపనున్నారు.